నమ్మకం పెరిగింది ప్రజల్లో అని కూడా అనుకోవాలా?
అంతే, ఖచ్చితంగా గెలిస్తే కనుక అంతే అనుకోవాలి.
హ్మ్.
ప్రస్తుతానికైతే వాళ్ళు అటు వేసారని ఎవడు జడ్జిమెంట్ ఇవ్వట్లేదు కదా.
అవును. అంటే కంపేర్ చేసుకుంటారా నిజంగా ప్రజలు? సూపర్ సిక్స్ లాంటివి ఎలా సాధ్యం అవుతాయి ఈయనే కాదన్నప్పుడని, లేదా బాబు గారు కాబట్టి చేస్తారు అనే నమ్మకం ఏమన్నా పుట్టుకొచ్చిందా?
నేను మొన్న నాన్నగారు చనిపోయిన టైంలో ఒక యాభై వేల రూపాయలు ఆయన బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు.
హ్మ్.
నేను ఆయనకి పంపిస్తే ఏదో కొనమని కొనుక్కోమని చెప్పేసి అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆయన అది కొనకుండా ఎఫ్డి చేసి నన్ను దాంట్లో నామినీగా పెట్టారు.
హ్మ్. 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 ఎఫ్‌డి చేసుకున్నారు. హ్మ్. హ్మ్.
అందువల్ల ఆయన చనిపోయాక అది తీసుకోవడానికి నేను అక్కడికి వెళ్ళా బ్యాంక్కి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దు నుండి సాయంత్రం దాకా అయ్యింది.
హ్మ్.
వాడు బ్యాంక్ వాళ్ళు ఏం చేశారంటే, నాకు మధ్యాహ్నం నాలుగింటి తర్వాత చూస్తామండి మీది ఇది, ఎందుకంటే సక్సెసర్ పాయింట్ కదా మీరు కాబట్టి అని చెప్పి ఆపాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇక నాకు ఇంటికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాలే, నాకు పని అయిపోవాలి కదా.
హ్మ్. అదే.
అక్కడే కూర్చున్నా, అక్కడే టిఫిన్ చేసి అక్కడే కూర్చున్నా.
హ్మ్.
ఈ మహిళలదంతా చూసా పొద్దు నుండి సాయంత్రం దాకా.
హ్మ్.
ఒక్కోళ్ళు ఎట్ట అడుగుతున్నారంటే,
హ్మ్.
ఏమండి మేము ఇలాగ యాభై వేలు వేసాము, వడ్డీ ఇందులో మాకేంది రెండు రూపాయలు ఎనభై పైసలే వచ్చింది, రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు కదా రావాల్సింది అని అడుగుతున్నారు.
హ్మ్. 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 మస్ హ్మ్.
ఇంకొక ఆవిడ వచ్చింది, మేము పది మందిని కలిసి పది లక్షల రూపాయలు కదా మాకు రావాల్సింది, ఇందులో మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయల పదిహేను పైసలు ఎందుకు తగ్గింది అంటే, అమ్మ మీరు క్రిందటిసారి అకౌంట్లో క్రిందటిసారి మీరు రుణమాఫీ దీనికి సంబంధించి అంటే మీ అకౌంట్ క్లోజ్ అయినప్పుడు మూడు వేల రూపాయలు క్యారీ ఫార్వర్డ్ ఒప్పుకున్నారు కదమ్మా, అప్పుడు కట్టలేదని అదమ్మా అని చెప్తున్నాడు.
హ్మ్. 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 మీరు హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో పడ్డ డబ్బుల విషయంలో పదిహేను పైసలతో సహా లెక్క అడుగుతున్నారు.
హ్మ్. అదే పక్కా కాలిక్యులేటెడ్‌గా ఉంటారు.
వాళ్ళు చాలా క్యాలిక్యులేటెడ్ ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
అట్లాంటి వాళ్ళు చంద్రబాబు ఇచ్చే పథకం వల్ల ఎంత ప్రయోజనం వస్తుంది?
హ్మ్.